శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల ప్రతినిధులు భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. విద్యా సంస్థల నలభై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కాకినాడ, అనకాపల్లి జిల్లాల శివారు ప్రాంతాలైన తుని, పాయకరావుపేట పట్టణాల్లో శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో సిబ్బంది పలు సేవా సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. విద్యా సంస్థల నలభై ఎనిమిదవ వార్షికోత్సవం పురస్కరించుకొని పాయకరావుపేట విద్యా సంస్థ నందు భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. కళాశాల విద్యార్థులు, సిబ్బంది, స్థానికులు అధిక సంఖ్యలో రక్తదానం చేశారు. విద్యా సంస్థల founder C H V K Narasimharao, correspondent C H Vijay Prakash, సిబ్బంది పోలిశెట్టి శ్రీనివాస్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయంత్రం తుని విద్యా సంస్థలందు సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేశారు. గాతా రహే మేరా దిల్ పేరుతో పాటలు పోటీలు నిర్వహించారు. యువతీ యువకులు, విద్యార్థులు ఈ పోటీలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
S S Degree College, Rotaractors, Young Leaders and Sabala, N C C unit of Space Degree College వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఇరవయో బ్లడ్ డొనేషన్ క్యాంప్కి సుమారుగా ఒక అరవై మంది పిల్లలు, స్టాఫ్ అందరూ కలిసి ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలామందికి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంలో ఒక ఇరవై ఏళ్ళ క్రితం రెండు వేల నాలుగులో స్టార్ట్ చేశాము. అలాగే Sri Prakash forty eighth foundation day పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. సుమారుగా ఇప్పటికి ఒక రెండు వేల రెండు వందల యూనిట్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు పిల్లలు విజయవంతం చేస్తున్నారు. వాళ్ళలో ఈ సేవా తత్పరత, మనతో పాటు మనం బాగున్నప్పుడు ఇంకొకళ్ళు కూడా బాగుండాలి, మనం ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఇది దీంతో పెరుగుతుందని ఎప్పుడు పిల్లలు ఎప్పుడు అంటూ ఉంటారు. సో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు నలభై ఎనిమిదవ వార్షికోత్సవం మన శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల తరపున తుని రోటరీ సంస్థ వారు నిర్వహిస్తున్న ఈ క్యాంప్కి మదర్ బ్లడ్ బ్యాంక్ ద్వారా మేము అందరం వచ్చాం. ఇది చాలా చక్కటి ఉపయోగకరమైన కార్యక్రమం. బ్లడ్ డొనేషన్ గురించి మనం మంచి అవగాహన కల్పించి చేయడం వల్ల ఎక్కువ మంది పేషెంట్స్కి మనం టైమ్లీగా ప్రాణాలు సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఈ ట్వంటీ క్యాంపులు పెట్టడం వల్ల అదొక మంచి పబ్లిక్ సర్వీస్గా అని మనం అనుకుంటున్నాం. మా మదర్ బ్లడ్ బ్యాంక్లో కూడా ఇది దీనివల్ల ఎక్కువ మందికి ఆ, అవసరమైన వాళ్ళందరికీ కూడా బ్లడ్ ఇచ్చే అవకాశం కల్పించిన ఈ ప్రకాష్ విద్యా సంస్థల వారికి మా కృతజ్ఞతలు. ఈ యొక్క మీడియా దీని ద్వారా బాగా కవర్ చేసి మరింత ప్రాచుర్యం వచ్చేలా చేస్తున్న మన మీడియా మిత్రులందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటున్నాం. నమస్తే.